అంటే ఇప్పుడు మీరు ధ్యానం చేసుకుంటే కొంచెం తగ్గుతున్నారు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు సూసైడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, ఎక్కువ బాధల్లో ఉండేవాళ్ళు కానీ, ఒత్తిడికి గురైన వాళ్ళు ఈ ధ్యానం చేసుకున్నప్పుడు అవే ఆలోచనలు వస్తాయి కదమ్మా. ఆ ఆలోచనలు రాకుండా ధ్యానం చేసుకోవాలంటే ఎలా అమ్మా? అది కొంచెం.
అందుకే ఓంకారము, నాదంతా ఓంకారం మీదండి. ఓంకారంతో ధ్యానం చేసినప్పుడు ఆ వేగం తగ్గుతుంది, నైంటీ పర్సెంట్ వేగం అయిపోతుంది బ్రెయిన్. ఎప్పుడైతే ఓంకారం చేస్తామో చేసేటప్పటికి ఆ ఆ బ్రెయిన్ వేగం తగ్గుతుంది. అందుకని దానికి సంబంధించిన ధ్యానానికి సంబంధించిన జ్ఞానం కూడా అవసరం. ఒట్టి కూర్చుని ఓం ఓం అనేస్తే అది రాదు, అలా అవ్వదు కూడా. కాబట్టి ఎలా పలకాలి, ఎలా చేయాలి, లేకపోతే ఆ ఆ ఎన్విరాన్మెంట్లో ఆ వైబ్రేషన్ అన్నీ కలిసి వాళ్ళని ఒక స్థితికి తీసుకొస్తాయి. అందుకే క్లాసెస్ పెడతాము. ఆ క్లాసెస్లో మాతో పాటుగా ఓంకారం చేస్తూ ధ్యానం చేస్తూ ఆ తర్వాత క్లాసు విని వాళ్ళు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోవడము ఇవన్నీ కూడా చేయాలి. చేయకుండా ఉట్టినే అనేస్తే అది వర్కౌట్ అవుతుంది.
అంటే ధ్యానానికి కూడా సాధన ఉండాలంటారు.
ఉండాలి ధ్యానానికి కూడా తప్పనిసరిగా. మరి లేకుండా ఎలాగండి? మీరు ఇప్పుడు ఒక చదువు చదువుకుంటే ఒక ఇరవై సంవత్సరాలు చదువుకుంటున్నారు, లేదా ఏదైనా ఒక ఉద్యోగం చేసి ఏదైనా నేర్చుకోవాలంటే ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే కానీ మీకు ప్రమోషన్ రావట్లేదు కదండి. సీనియర్ ఎప్పుడవుతున్నారు?
అంతే అమ్మా, మనకి సాధన నేర్చుకోవడమే అంతే.
ఎన్ని సంవత్సరాలు మీరు సాధన నేర్చుకోవడమే కదండి. స్త్రీలు వంట చేయాలంటే ఎన్నిసార్లు ఎంతమందిని ఇబ్బంది పెట్టి ఎప్పుడుకో ఎక్స్పర్ట్ అవుతారు కదా. మరి ధ్యానం దగ్గరకు కూర్చోగానే వచ్చేయాలంటే ఎలా వస్తుంది? దాని సాధన ఎంతో కొంత ఎంతో కొంత ప్రయత్నం. మిగతా అన్నింటికి అంత టైం పట్టచ్చు, కానీ దీనికి అంత టైం పట్టదండి. స్పిరిచువల్లో మీరు ఇచ్చే టైం తక్కువ, వచ్చేది ఎక్కువ.
అవును,
బయట ఇచ్చేది టైం ఎక్కువ, వచ్చేది చాలా తక్కువ.
తక్కువ. అవును,
కానీ ఆ క్యాలిక్యులేషన్ కరెక్ట్గా చూసుకోరు, దానివల్ల అలా అనిపిస్తుంది. పైగా పైసా ఖర్చులు ఉండదు, అది అది కూడా గమనించాలి.
అవును. అంటే ఉచితంగా వచ్చిందంటే ఎప్పుడు లోకువే కదమ్మా మనకి, దానికోసం వెళ్ళబోతున్నారు జనాలు.
అది అది నిజం, మీరు అన్నది అది వాస్తవం.